బిడ్డలు లేకపోతే స్వర్గంలో కూడా దారి దొరకదట. పిల్లి పిల్ల కూడా ఇంట్లో మా పిల్లి పిల్ల పిల్లి కూడా పిల్లలతో చెప్తుందట తన పిల్లలతో, ఆ ఇంటికి వెళ్ళొద్దు నాన్న పిల్లలతో చెప్తుందట పిల్లి. ఎందుకే అమ్మా అని అడుగుతారు పిల్లి పిల్లలు. అడిగితే ఏం లేదు నాన్న, ఆ ఇంట్లో పెరుగు బోవ పాలు దొరకదు. ఎందుకు? కాబట్టి ముగ్గురు ఆ భార్య కౌసల్య సుమిత్ర కైక ఎల్ల వేళలా ఏడుస్తూ కూర్చున్నారు. పార్వతీ పరమేశ్వరులు వేడుకుంటున్నారు. అమ్మా జగన్మాత, లోక పావని, జగజ్జనని, అమ్మా అమ్మా అని పిలిపించుకోలేని మా జీవితం ఎందుకమ్మా? ఒక్కరికైనా బిడ్డలు ఇవ్వకూడదా తల్లి జగజ్జనని? ఆదిశక్తి పరంజ్యోతి ప్రత్యక్ష విగ్రహిని సర్వకార్య ధనంజయి మా కార్యం అనుకూలేక్షు జగదీశ్వరి అని ఆ తల్లులు దశరథుని భార్యలు ఎల్లవేళలా పార్వతీ పరమేశ్వర పాదాల చెంత కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు బిడ్డల కోసం. లోక కళ్యాణం జరుగుతుంది. దశరథ యజ్ఞం ప్రారంభం, మీ భార్యను తీసుకో, తలారా స్నానం చేయండి, పట్టు వస్త్రములు ధరించండి, ఋత్విక్కుల వేద ఘోషలతో కూర్చోండి. అలాగే అగ్నిదేవునికి స్వాహాదేవికి అర్పణ చేశారు. అగ్నిలో ఆజ్యం పోశారు. ఏమేమి కావాలో ఆ దంపతులిద్దరికి సమర్పించారు. ఎవరు? దశరథుడు తన భార్యలు. అలా సమర్పించిన తర్వాత అలా కూర్చుని ఉండగానే ఎంతో మంది ప్రజల దగ్గర నుండి సాధువులు, సజ్జనులు, ముముక్షువులు అందరి సమక్షంలో పరమాత్మ సంతసించి విష్ణుమూర్తి ప్రాజాపత్య పురుషుడు అనే దేవదూత ద్వారా ఒక పాయస భాండం ఇచ్చి అగ్నిలో ఒక్కసారి జై శ్రీ సీతారామ గోవిందా గోవిందా.
గోవిందా! అంటే పన్నెండు బిడ్డ పుడుతుంది. ఆ, మగబిడ్డ కావాలన్నావు కదా, అందుకని మా కోతేసే బియ్యం, కోతేసే పుంజులు. ఆ, మావా అట్నే వచ్చేటప్పుడు ఆవుని అయితే ఏడు చేస్తుంది మాము, లోపల మీ అబ్బాయి ఉండ్లా జాగ్రత్త. ఓ దానికేం భాగ్యమా, ఆ, ఎంత అయిపోతే రేపు నువ్వు మగపిల్లోని కానీ ఇస్తావు కదా అని ఆనందంగా ఇదిగో తలుపేసుకున్నా. ముక్కుకి ముక్కెర లేదు, ముక్కుకి ముక్కెర దేరా, ముక్కుకి మావా ముక్కుకి ముక్కెర, ముక్కుకి ముక్కెర లేదు, ముక్కుకి ముక్కెర. అట్టను వచ్చేటప్పుడు అట్టను వచ్చేటప్పుడు అట్టను వచ్చేటప్పుడు చేతుల్లోకి గాజులు తేరా, ఏమి చేయవద్దు లేరా అన్నీ తెమ్మంటే.